హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? లాస్ట్ వీడియోలో మనం అంబాదేవి అగ్ని ప్రవేశం, భీష్ముడు మృత్యువుకి కారణం ఏమిటనేది తెలుసుకున్నాం. ఒకవేళ మీరు లాస్ట్ వీడియో చూడకపోతే వీడియో లాస్ట్లో పిన్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఈ రోజు మనం ఈ వీడియోలో తరువాత ఏం జరిగింది మరియు వేదవ్యాసుడు కురువంశ అభివృద్ధికి ఏ విధంగా సహాయపడ్డాడు అనేది మనం తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంబిక మరియు అంబాలికలతో విచిత్రవీర్యుని వివాహం ఎంతో ఘనంగా జరిగింది. కానీ ఈలోపే విచిత్రవీర్యునికి క్షయరోగం వచ్చి మరణించాడు. అతను చనిపోవడంతో అంబిక మరియు అంబాలికల పరిస్థితి అయోమయం అయిపోయింది. చూస్తే సంతానం లేదు, వంశం వృద్ధి చెందకుండా పోతుందని విచిత్రవీర్యుని తల్లి సత్యవతి బాధపడుతుంది. అంబిక అంబాలికలు యవ్వనంలో ఉన్నారని, తమ్ముని భార్యలను పొందమని, సంతానాన్ని కలిగించమని భీష్ముని కోరింది సత్యవతి. భీష్ముడు తన ప్రతిజ్ఞను గుర్తు చేశాడు, క్షమించమని కోరాడు. అప్పుడు సత్యవతి భీష్ముడితో ఇలా అంటుంది, భీష్మ, ఇప్పుడు నేను చెప్పే ఈ నిజం ఇప్పటి వరకు ఎవ్వరికీ తెలీదు. అప్పట్లో నా తండ్రి దశరాజు జనాలను యమునా నదికి అటువైపు దింపేవారు. ఒకరోజు నా తండ్రి లేకపోవడంతో నేను వెళ్లాల్సి వచ్చింది. ఇలా జరుగుతూ ఉండగా ఒకరోజు వశిష్ఠ మహర్షి మనవడు శక్తి మహర్షి కుమారుడైన పరశర మహర్షి ఆ నది దాటడానికి వచ్చాడు. అదే రోజు నేను పడవ నడపాల్సి వచ్చింది. పడవ యమునా నది మధ్యకు వచ్చేసరికి ఆ మహర్షి నాపై కోరికొన్నట్టు చెప్పాడు. ఇలా తనకు సుఖాన్ని ఇవ్వమని కోరాడు. ఋషి తను కాదన్నది చేస్తే శపిస్తాడేమో అని నాకు చాలా భయమేసింది. అలా అని నా తండ్రి పరువు పోయే పని చేయలేను. అప్పుడు నేను నా శరీరం అంతా చేపల వాసనతో ఉంటుందని, కన్యత్వం చెడిన నేను నా తండ్రికి ఏ విధంగా మొహం చూపించగలనని ప్రశ్నించాను. అప్పుడు పరశరుడు చేపల వాసన పోయేటట్లుగా ఒక యోజన దూరం వరకు సుగంధం వెదజల్లేటట్లు వరాన్ని ఇస్తాడు. అప్పటి నుండి యోజన గంధిగా పేరు పొందాను. అలాగే నా కన్యత్వం చెడకుండా ఉండే వరాన్ని కూడా ఇచ్చాడు. పగటిపూట రాతి జరపడం అనే విషయం వ్యక్తపరిస్తే అక్కడ ఉన్న ప్రదేశాన్ని మేఘాలతో కప్పేస్తాడు. ఆ విధంగా రాతి జరపగా ఒక తేజోవంతుడైన శిశువు జన్మిస్తాడు. ఆ శిశువు పుట్టిన వెంటనే తల్లికి తండ్రికి నమస్కరించి తపస్సుకు వెళ్ళిపోతాడు. తల్లికి ఎప్పుడైనా మననం చేసుకుంటే ప్రత్యక్షమయ్యే వరాన్ని ఇస్తాడు. అతనే వేదవ్యాసుడు. ఇలా తన గతాన్ని మొత్తం భీష్ముడితో చెప్పింది సత్యవతి. అప్పుడు భీష్ముడి అనుమతితో వ్యాసుణ్ణి తలుచుకుంది. ప్రత్యక్షమైన వ్యాసుణ్ణి వంశాన్ని నిలబెట్టమని కోరింది. వ్యాసుడు ఒప్పుకున్నాడు. అప్పుడు వ్యాసుడు సత్యవతితో ఇలా అంటాడు, వీళ్ళు కోరినట్టే పిల్లల్ని ప్రసాదిస్తాను. దీనికి ఒక విధానం ఉంది, అదే నియోగ విధానం. కానీ దీనికి కొన్ని రూల్స్ ఉన్నాయి, అవి చాలా కఠినంగా ఉంటాయి. అవేంటంటే, ఈ జరిగే ప్రాసెస్లో ఎవరు ఎవరితోని మాట్లాడకూడదు, అలాగే ఉండాలి. మళ్ళీ ఎటువంటి ఫీలింగ్స్ కూడా పెంచుకోకూడదు. అది అక్కడితో మర్చిపోవాలి, ఇంకా గుర్తు చేసుకోకూడదు. ఇలా ఈ జరిగిన సంవత్సరానికి పిల్లలు పుడతారని వ్యాసుడు సత్యవతితో చెప్పాడు.
అప్పుడు సత్యవతి ఏమంటుందంటే, ఇప్పటికే ఈ రాజ్యానికి రాజు లేరు, సంవత్సరం అంటే చాలా ఆలస్యం అయిపోతుంది, ఇప్పటికిప్పుడు పిల్లల్ని ప్రసాదించేలా ఏమైనా చెయ్యమని వ్యాసుణ్ణి కోరుతుంది. అప్పుడు వ్యాసుడు సరేనని, దీనికి ఒకటే సొల్యూషన్ ఉంది, అదేంటంటే నేను చాలా భయంకరంగా రెడీ అయ్యి వస్తాను, నా దగ్గర నుంచి చాలా దుర్వాసన వస్తుంది, అయినా కానీ నన్ను ఎవరు చేదరించకుండా సేవిస్తారో వాళ్ళకే మంచి సంతానం కలుగుతుందని చెప్తాడు. అప్పుడు సత్యవతి తన పెద్ద కోడల్ని రెడీ చేసి పంపిస్తుంది. మొదటిగా అంబికను వ్యాసుని దగ్గరికి పంపించారు. వ్యాసుని భయంకరమైన రూపం, గెడ్డం చూసి అంబిక కళ్ళు మూసుకుని భయపడింది. అందుకే అంబికకు ధృతరాష్ట్రుడు పుట్టుగుడ్డివాడిగా పుట్టాడు. తరువాత అంబాలికను వ్యాసుని దగ్గరికి పంపించారు. వ్యాసుని చూడడంతోనే అంబాలిక భయంతో తెల్లబోయింది. అందుకే అంబాలికకు తెల్లని పాలిపోయిన రంగు గల పాండురాజు జన్మించాడు. అంబిక కళ్ళు మూసుకుందన్న విషయం తెలిసిన సత్యవతి మళ్ళీ రెడీ అయి వ్యాసుని దగ్గరికి వెళ్ళమని చెప్తుంది. అక్కడ సరే అన్న అంబిక తరువాత తన దాసుల్లో అందమైన దాసిని రెడీ చేసి వ్యాసుని దగ్గరికి పంపిస్తుంది. కానీ దాసి మాత్రం వ్యాసుని చూసి ఎటువంటి భయం లేకుండా చాలా ఆనందంగా యాక్సెప్ట్ చేస్తుంది. అప్పుడు వ్యాసుడు దాసితో, నీకు చాలా విజ్ఞానవంతుడు, అదృష్టవంతుడు పుడతాడు, ఆ పుత్రుడు పుట్టాక నీకు దాస్య విముక్తి పోతుందని వరమిస్తాడు. ఇలా బయటకు వచ్చాక వ్యాసుడు సత్యవతితో జరిగిందంతా చెప్తాడు. జరిగిందంతా చెప్పి వ్యాసుడు తిరిగి వెళ్ళిపోతాడు. ఇలా అంబికకు ధృతరాష్ట్రుడు, అంబాలికకు పాండురాజు, దాసికి మిథునుడు జన్మిస్తారు. ఈ కథలో మనం సత్యవతి తల్లి దుర్గతి నుండి భరతవంశాన్ని పునరుద్ధరించడానికి తన కుమారుడైన వ్యాసుణ్ణి ఆహ్వానించి ధర్మపాలనను కొనసాగించడానికి ఆయన ఎలాంటి కృషి చేశాడో మనం చూసాము. మహాభారతం కథలలో ప్రతి పాత్ర, ప్రతి సంఘటన మనకు ఒక అద్భుతమైన పాఠాన్ని ఇస్తుంది. ధర్మం, నిజాయితీ, కర్తవ్యం మరియు మరింతగా మన సమాజం ఎలా ఉండాలి అని ఈ కథలు చెబుతున్నాయి. ఇక మరిన్ని సనాతన ధర్మ మరియు మహాభారత కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ప్రతి వీడియోకి నోటిఫికేషన్ పొందండి. జై శ్రీరామ్.